మనిషి ఈ లోకంలోకి రావడము, మనిషి పరిశుద్ధంగా జీవించడము, నిందారహితంగా జీవించడము అనేది, జీవించాలి అన్నది దేవుని ఉద్దేశం అనే జగత్తు పునాది వేయబడక మునుపే జరిగింది. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ మాట చూస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో 4 నుంచి 6 వచనాలు కలిసి ఉన్నాయి కదా. మొదటి అధ్యాయంలో 4 నుంచి 6 వచనాల్లో నేను మధ్యలో నుంచి చదువుతాను. యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను కదా. ఈ ఉద్దేశము, ఈ ఉన్నతమైన ఉద్దేశము 2000 సంవత్సరాల క్రితము లేకపోతే క్రీస్తు వారు వచ్చిన తర్వాత జరిగినది కాదు. జగత్తు పునాది వేయబడక మునుపే మనమందరము కూడా క్రీస్తులో ఏర్పాటు చేయబడ్డాము. ఆయన మనల్ని క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. అయితే ఆయన వచ్చినప్పుడు ఆయన ఎదుట, తండ్రి ఎదుట కదా, అదే మాట ఉంటుంది, తన ఎదుట, మనము తన ఎదుట అంటే దేవుని ఎదుట ఏ విధంగా ఉండాలి? పరిశుద్ధులముగా, నిర్దోషులముగా ఉండాలి. తెస్సల కూడా అదే చూస్తున్నాం. ఏ విధంగా ఉండాలి ఆయన ఎదుట? మనము నిందారహితముగా, సంపూర్ణముగా ఉండాలి. ఆయన ఎదుట కనిపించడము, మనం చనిపోయిన తర్వాత ఆయన ఎదుట ఏ విధంగా కనిపించాలి ఆయనకు? పరిశుద్ధంగా, నిందారహితముగా, పరిపూర్ణంగా కనిపించడము ఆయన ఉద్దేశము. ఇది జగత్తు పునాది వేయబడక మునుపే ఒక ప్లాన్ జరిగిపోయింది అక్కడ. క్రీస్తు వారిని విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా, విశ్వాసిగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరి జీవితంలో జరగవలసినది పరిశుద్ధపరచబడుట. ఈ పరిశుద్ధపరచబడుట అనేది ఎప్పటి వరకు జరగాలి? క్రీస్తు రాకడ వరకు, లేకపోతే మన పోకడ వరకు. ఇది జరుగుతూనే ఉండాలి, కంటిన్యూస్గా జరుగుతుండాలి. అదే క్రైస్తవ జీవితం యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం.